Mother and daughter combo ఒకటి ఆర్డర్ వచ్చేసింది. దాన్ని ఈరోజు రెడీ చేస్తున్నాను. కాటన్ ప్రింటెడ్ ఫ్యాబ్రిక్ అండ్ ఇది మంగళగిరి కాటన్ అండ్ ఇది lining cloth. Lining cloth Mangalagiri cotton రెండు కలిపి కట్ చేస్తున్నాను. నెక్స్ట్ దీనికి ఒక చిన్న ఫ్రంట్ పార్ట్కి డైమండ్ అనేది సెట్ చేస్తున్నాను. దానికోసం మనం ఈ బకరం పేపర్ అనేది కలిపి ఐరన్ చేసుకుంటే స్టిఫ్గా చాలా నీట్గా వస్తుంది స్టిచ్ చేసేటప్పుడు. మనకు కావాల్సిన షేప్ కట్ చేసుకోవచ్చు. నేనైతే డైమండ్ షేప్లో వేస్తున్నాను. మనం ఐరన్ చేస్తే స్టిచ్ చేసేటప్పుడు కూడా చాలా నీట్గా వస్తుంది. మెయిన్ మనకేంటి స్టిచ్చింగ్లో ఫినిషింగ్ సూపర్గా ఉండాలి. ఫినిషింగ్ బాగుంటే ఎలాంటి డ్రెస్ అయినా లుక్ చాలా బాగుంటుంది. సో ఫినిషింగ్ అనేది మీరు లాస్ట్లో చూడాలి, ఓకేనా? సో ఇప్పుడైతే స్లోగా ఫోల్డ్ చేసుకుంటూ నీట్గా ఎడ్జ్ మీద కుట్టు వేసుకోవాలి. అంచు అంచు మీద కుట్టు వేసుకుంటే చాలా నీట్గా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా స్టిచ్చింగ్, ఇది బాడీ పార్ట్ అండ్ కింద పార్ట్ జాయిన్ చేస్తున్నాం. మన స్టిచ్చింగ్ వచ్చేసి చాలా బాగుంటుందండి. ప్రతి చోట కూడా డబుల్ స్టిచ్ అనేది ఉంటుంది, అలాగే ఖర్చు ఉంటుంది. మీరు స్టిచ్చింగ్ ఇలా కాటన్లో మదర్ అండ్ డాటర్ కాంబోస్ కావాలి అంటే double seven nine three nine two four seven five seven WhatsApp నెంబర్కి హాయ్ పెట్టండి. మోడల్స్ అవి సెండ్ చేస్తాను. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుందండి. మనకి కాంబో వచ్చేసి thirteen hundred to fifteen hundred మధ్యలో వస్తుంది. రెండు డ్రెస్సులు వస్తాయి కాబట్టి very reasonable price and fully stitched. మీకు ఎక్కడ మళ్ళీ రీస్టిచ్చింగ్ కూడా అవసరం లేదు. ప్రతి చోట డబల్ స్టిచ్ ఉంటుంది. అలాగే మనకి ఓవర్లాక్ ఉంటుంది. అది మీరు చూడొచ్చు, డబల్ స్టిచ్ ఉంటుంది, ఓవర్లాక్ ఉంటుంది అండ్ కంపల్సరీగా ఖర్చు కూడా ఉంటుంది. సో ఇది final look baby frock. Stitching finish అయిపోయింది కాబట్టి ఇంకా మనం ప్యాక్ చేసేసుకోవడమే మిగిలింది. ఇది బేబీ డ్రెస్, ఇది వచ్చేసి మదర్ డ్రెస్. మదర్ డ్రెస్కి స్లీవ్స్ ఉన్నాయి, బేబీ డ్రెస్కి స్లీవ్స్ వద్దన్నారు. ఇదండి రెడీ అయిపోయింది. మనం యోక్ పార్ట్ వరకే లైనింగ్ వేసాము, కింద లైనింగ్ లేదు. కాఫ్ లెంత్ ఉంటుంది, అంటే మోకాలికి పాదానికి మధ్యలోకి ఉంటుంది లెంత్. రెండు రెడీ అయిపోయినాయి. ఇంకా ప్యాక్ చేసేస్తున్నాను డిస్పాచ్కి. మీకు వచ్చేసి డెలివరీ ఏరియాని బట్టి అండి. మన ఆంధ్రప్రదేశ్ వరకు అయితే ఫైవ్ డేస్లో వచ్చేస్తుంది ఆంధ్రప్రదేశ్, తెలంగాణకి. వేరే స్టేట్స్ అయితే సెవెన్ డేస్ పడుతుంది. సో ప్యాకింగ్ అయితే రెడీ అయిపోయింది. Thank you for the watching. మీరు ఆర్డర్ చేసుకోవాలంటే నా వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ చేసుకోవచ్చు.
అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.